ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, కోర్టు మరో అద్భుతమైన తీర్పు. ఈ తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ తీర్పు అంటే ఈ కోర్టు యొక్క అభిప్రాయం ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వివరాల్లోకి వెళ్దాం. ఇటీవల కాలంలో పెరిగిపోతున్న విడాకుల కేసులకు సంబంధించి, అలాగే ముఖ్యంగా భరణాలకు సంబంధించిన కేసులు ఎక్కువైపోతున్నాయి. విడాకుల తర్వాత మహిళలు పెద్ద మొత్తంలో భరణాన్ని కోరుతున్న కేసులపై పలు హైకోర్టులతో పాటు సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. తాజాగా ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. ఒక భరణం కేసుపై ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. భరణం అనేది ఒక సామాజిక న్యాయం మాత్రమే అని, ఇది భాగస్వామిని ఆర్థికంగా బలపడేందుకు, ఆర్థిక సమానత్వం కోసం ఉపయోగించే సాధనం కాదు. అంటే ఎవరైతే విడిపోయి ఉన్నారో మహిళ కానీ బలహీనంగా ఉంటుంది, అది ఆర్థికంగా బలపడేందుకు తప్ప ఆర్థిక సమానత్వం కోసం ఉపయోగించే సాధనం కాదంటూ జస్టిస్ అనిల్ క్షేత్రపాల్ గారు అలాగే హరీష్ వైద్యనాథన్ గారు, శంకర్ గారితో కూడినటువంటి డివిజన్ బెంచ్ అయితే అభిప్రాయపడింది. పిటిషనర్ ఆర్థికంగా స్వయం సమృద్ధిగా స్వతంత్రంగా సంపాదించుకునే సత్తా ఉన్న చోట భరణం ఇవ్వడానికి సెక్షన్ ట్వంటీ ఫైవ్ కింద న్యాయపరమైన విచక్షణ ఉపయోగించలేము అని చెప్పారు. అంటే అవతలున్న ఎవరైతే భరణం కోరుతున్నారో వారు ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఆర్థికంగా సంపాదించుకుంటూ స్వతంత్రంగా బతుకుతున్నప్పుడు యువతల వ్యక్తిని భరణం ఇవ్వాలని అయితే కోరలేమని చెప్పేసి చెప్పారు. ఇంకా అంతేకాకుండా ఆర్థికంగా స్వయం సమృద్ధి గల వ్యక్తి భరణం కోరడం సమంజసం కాదు. భరణం అనేది బాధితుడికి అవసరం ఉన్నప్పుడే ఇవ్వాలని చెప్పింది కోర్టు. ఉద్యోగం, జీతం, ఆర్థిక స్థితి బాగున్నవారు భరణం కోరడానికి అర్హులు కాదని కోర్టు తన తీర్పు ద్వారా చెప్పింది. క్రూరత్వం కారణంగా ఒక మహిళకు శాశ్వత భరణం నిరాకరించి ఆమె భర్తకు విడాకులు మంజూరు చేస్తూ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును హైకోర్టు సమర్థించింది. న్యాయవాదిగా పనిచేస్తున్న భర్త group A Indian railway traffic service అధికారి అయినటువంటి భార్య రెండు వేల పది జనవరిలో వివాహం చేసుకున్నారు. వివాహం జరిగిన పద్నాలుగు నెలల్లోపే వారు విడిపోయారు. అంటే రెండు వేల పదిలో వివాహం జరిగింది, ఇద్దరు వెంటనే ఒక పద్నాలుగు నెలల్లో విడిపోయారు. భర్త వచ్చి న్యాయవాదిగా పనిచేస్తున్నారు. ఇక భార్య వచ్చి ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్ ఐఆర్డిఎస్లో అధికారిగా పనిచేస్తుంది ఆవిడ. అయితే భార్య తనపై మానసికంగా, శారీరకంగా క్రూరంగా ప్రవర్తించింది అని, అలాగే తిడుతూ అవ అవమానకరమైన మెసేజ్లు పంపిందని, వృత్తిపరమైన సామాజిక వర్గాల్లో అవమానించిందని భర్త ఆరోపించాడు. అయితే భార్య వీటన్నిటినీ కూడా తిరస్కరిస్తూ భర్తే తనపై క్రూరంగా ప్రవర్తించాడని అభియోగాలు మోపింది. విడాకులు అంగీకరించడానికి భార్య ఆర్థిక పరిష్కారంగా యాభై లక్షలు డిమాండ్ చేసిందని పేర్కొంటూ ఫ్యామిలీ కోర్టు వివాహాన్ని రద్దు చేసింది. ఈ విషయాన్ని భార్యనే స్వయంగా అంగీకరించింది. సో ఓవరాల్గా ఒక్కొక్క జంటలో ఒక్కొక్క కారణాలు ఉంటా ఉంటాయి విడిపోవడానికి. అయితే భరణం కింద ఆవిడ ఆల్రెడీ రైల్వేలో ఉద్యోగం చేస్తున్నా కూడా యాభై లక్షలు డిమాండ్ చేసిందంటూ చెప్పారు, ఆవిడే చెప్పింది. ముఖ్యంగా చూస్తే ఈ కేసులో ఆర్థికంగా లాభపడాలనే కోణం ఈ కేసులో స్పష్టంగా కనిపిస్తోందని, ఆమె భరణం వెనక ఆర్థిక ఉద్దేశం ఉందని కోర్టు భావించింది.
హైకోర్టు మహిళకు మంచి ఉద్యోగం ఉందని, ఆ మహిళ ఎవరైతే భరణం కోరారో ఆవిడకు మంచి ఉద్యోగం ఉంది రైల్వేలో, అలాగే పిల్లలు కూడా లేరని, ఆమె ఆర్థికంగా స్వతంత్రంగా ఉందని గుర్తించింది. దీనికి తోడు భార్య భర్త తల్లిని భర్తను కూడా అవమానించినట్లుగా కూడా తేలింది. అంటే ఆ మహిళ భర్త యొక్క తల్లిని భర్తను కూడా అవమానించినట్లు కేసులో తేలింది. దీంతో ఇప్పుడు సదరు మహిళకు భరణం అవసరం లేదని, ఆమె ఆర్థిక అవసరాలే లేవని, ఆమెకి ఏంటో ప్రత్యేకంగా ఆర్థిక అవసరాలు లేవని ఆధారాలతో రుజువైంది. అందుకే భరణాన్ని మంజూరు చేయలేమని హైకోర్టు తీర్పు చెప్పింది. గతంలో రెండు అంటే చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఒక మహిళ పన్నెండు కోట్లు ముంబైలో ఇల్లు, బిఎండబ్ల్యూ కారు కూడా కావాలని భరణం కింద పన్నెండు కోట్లు ముంబైలో ఇల్లు, బిఎండబ్ల్యూ కారు కావాలని కోరినప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆమె చదువుకుంది, సంపాదించుకుంటుంది అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ తీర్పు ఇప్పుడు దేశవ్యాప్తంగా పెరుగుతున్న భరణాల కేసులకు సంబంధించి కీలకంగా నిలిచింది. నిజంగా ఒకవేళ మహిళ ఆర్థికంగా ఇబ్బందిలో ఉండి ఎటువంటి అవకాశం లేకపోతే ఖచ్చితంగా విడిపోయినట్టయితే భరణం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మహిళ ఆర్థికంగా మంచి పొజిషన్లో ఉండి తను స్వతంత్రంగా బతుకుతూ ప్రతి నెల సంపాదించుకుంటూ ఉన్నట్లయితే కనుక ప్రత్యేకంగా భరణం అయితే ఇవ్వాల్సిన అవసరం లేదని ఈ కేసులో కోర్టు అయితే అభిప్రాయపడింది. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.